జగన్ ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తలపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలి. అసెంబ్లీలో పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ప్రస్తావన. జగన్ ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తలపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు ప్రస్తావించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఉమ్మడి చిత్తూరు జిల్లా పర్యటనను వైకాపా కార్య కార్యకర్తలు అడ్డుకుని అల్లర్లు సృష్టించారని, అడ్డుకున్న నూట ఇరవై ఒక్క మందికి పైన అక్రమ కేసులు పెట్టారని అన్నారు. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం నుండి రాజకీయంలో ఉంటూ మచ్చలేని కుటుంబం తమ నల్లారి కుటుంబం అని, ఎలాంటి కేసులు లేని తమపై జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అంటూ మూడో త్రీ not seven మరియు ఇతర అక్రమ కేసులు కట్టారని అన్నారు. అదేవిధంగా తమతో పాటు తెలుగుదేశం పార్టీలో చురుకుగా ఉండే నూట ఇరవై మందికి పైగా కార్యకర్తలపైన కూడా అక్రమ కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. అయితే ఈ విషయం గుర్తించిన కోర్టు కార్యకర్తలకు త్వరగా బెయిల్ మంజూరు చేసి న్యాయం చేసిందని తెలిపారు. అదేవిధంగా రాష్ట్రంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలపైన అక్రమ కేసులను పెట్టి ఇబ్బందులు పెట్టారని అన్నారు. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించి టీడీపీ నాయకులు, కార్యకర్తలపై ఉన్న కేసులను తొలగించే చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. స్పందించిన రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత మాట్లాడుతూ, కార్యకర్తలపై ఛార్జ్షీట్ వేసినంత మాత్రాన అయ్యేదేమీ లేదని, సాక్ష్యాధారాలు లేని కేసులు న్యాయస్థానంలో నిలబడవని, ఈ సమస్యను ప్రభుత్వమే టేకప్ చేసి కేసులు తొలగించి విముక్తి కలిగిస్తామని హోంమంత్రి అనిత హామీ ఇచ్చారు.
Thank you అధ్యక్ష. మా కుటుంబం పైన అరవై ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నా మా పైన ఎప్పుడు కేసులు లేవు. జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని arms act three not seven కేసులు పెట్టినారు. ఏదో హైకోర్టులో మా కుటుంబం పైన వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ రోజు వైసీపీ టైంలో కూడా మాకు హైకోర్టులో రిలీఫ్ వచ్చింది. మా బెయిల్ రద్దు కోసము ఆయన సుప్రీంకోర్టుకు పోయినారు అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వం అరవై లక్షలు డబ్బు ఖర్చు పెట్టి మా బెయిల్ రద్దు కోసం సుప్రీంకోర్టు పోయినారు. ఆ రోజు ఏదో దేవుని దయ వల్ల సుప్రీంకోర్టులో కూడా మాకు న్యాయం జరిగింది కాబట్టి మేము బయటపడినాం. లేకపోతే మూడు నెలలు జైల్లో ఉండాల్సి వచ్చు మేమందరం కూడా. అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారిని, ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నా, ఈరోజు వైసీపీ టైంలో పెట్టిన కేసులు ఇన్ని అన్నీ కాదు. రాయలసీమలో కానీ, అన్నమయ్య జిల్లాలో కానీ, ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, అప్పుడుండే ఎంపీ గారు కానీ, ఈరోజు పోలీసు వాళ్ళు అప్పుడు తెలివిగా ఏం చేశారంటే వైసీపీ ప్రభుత్వంలో ఛార్జ్షీట్ వేసేసినారు అధ్యక్ష. ఈరోజు కోర్టులలో కేసులు ఉన్నాయి. నూరుల మంది తమ్మలపల్లి కానీ, మదనపల్లి కానీ, పీలేరు కానీ, తర్వాత అన్ని రాయచోటి కానీ, రాజంపేట కానీ, కోడూరు కానీ, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా అందరూ కోర్టుకు తిరుగుతున్నారు. ఇప్పుడు ఏమొస్తా ఉందంటే టెక్నికల్గా ఛార్జ్షీట్ వేసాం కాబట్టి మనం కేసులు పేర్లు తీయలేమని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తున్నారు అధ్యక్ష. అధ్యక్షులు గారు ఒక నిమిషము రిక్వెస్ట్ మీ ద్వారా హోమ్ మినిస్టర్ గారిని అడుగుతున్నా, ఛార్జీస్ వేసినా కూడా ప్రాసిక్యూషన్ విత్డ్రా చేయాలా? ఎస్పీ గారు, అక్కడుండే ఏపీపీ గారు, ప్రాసిక్యూషన్ ఆఫ్ డైరెక్టర్స్ ఉన్నారు విజయవాడలో, వాళ్ళకి చెప్పి ఒక మీటింగ్ పెట్టి కనీసం ఎమ్మెల్యేలతో హోమ్ మినిస్టర్ గారు మీటింగ్ పెట్టి రాయలసీమ రీజన్ ఒక మీటింగ్ పెట్టండి విజయవాడలోనే. ఆ ఏవైతే ఛార్జ్ షీట్ వేసినారో కేసులు కోర్టులో ఉన్నాయో మేము తీయలేమని చెప్పి మన గవర్నమెంట్ చెప్తా ఉంది. దానివల్ల మా పైన కేసులు తీయకపోయినా పర్వాలేదు, మేము కోర్టుకు తిరుగుతాం. కార్యకర్తల పైన వే నూర్ల మంది కార్యకర్తల పైన కేసులు ఉన్నాయి, అవన్నీ తీయాలని మీ ద్వారా తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. Thank you.
అయితే మన కిషోర్ కుమార్ రెడ్డి అన్న మాట్లాడారో అది ఛార్జ్ షీట్ వేసిన తర్వాత ఇవ్వదు అవ్వదు అని చెప్పడం అయితే కరెక్ట్ కాదు అధ్యక్ష. డెఫినెట్గా ప్రాసిక్యూషన్ దగ్గర, కోర్టుల దగ్గర అది క్లియర్ అవుతాయి. ఎవిడెన్స్లు కూడా ఏమీ లేవు, చాలా దగ్గర ఎవిడెన్స్లు లేవు. వాటిని కూడా చట్టబద్ధంగా ఆ కేసులన్నీ కూడా ఆ తీసే బాధ్యతను కూడా ప్రభుత్వం తీసుకుంటుంది అధ్యక్ష. ఎందుకు